నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట జలకన్య బొమ్మ దగ్గర కె.వి.ఆర్ గ్రాండ్ మినీ ఫంక్షన్ హాల్ ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి, మామిడాల మధు, జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్, విద్యావేత్త నేతాజీ సుబ్బారెడ్డి హాజరయ్యారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పొన్నాల అఖిలేష్ రెడ్డి మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని అందుబాటులో ఉండేలా ఈ ఫంక్షన్ హాల్ ను రూపొందించామన్నారు. 300 మంది సిట్టింగ్ కలిగిన ఫంక్షన్ హాల్ ఉందని, వివాహాది శుభకార్యాలు జరుపుకునేందుకు అనువుగా ఉందన్నారు. తమ ఫంక్షన్ హాల్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఈ జలకన్య బొమ్మ దగ్గర ఈరోజు KVR grand function hall, mini function hall మా శ్రేయోభిలాషి అఖిల్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మినీ ఫంక్షన్ హాల్ అనేది ఇబ్బంది లేకుండా గ్రాండ్గా ఏసీ హాలు అందరికీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు నిర్మించడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా బాగా అన్ని తీర్చిదిద్దారు. చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ మ్యారేజ్లకు కానీ ఏదైనా చేసుకోవచ్చు. మినీ ఫంక్షన్ హాల్ లాగా అభూత బ్రహ్మాండంగా తీర్చిదిద్దాడు. అందులో మా అఖిల్ బాగా నీట్గా దానికి అనుభవం ఉంది. ఇతనికి ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ కానీ ఏదైనా కానీ ఇల్లు కట్టాలన్నా కానీ బాగా అనుభవం ఉంది కాబట్టి ఎవరు చేయని విధంగా చిన్నదైనా కానీ చాలా గ్రాండ్గా చేశాడు. అందరికీ ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నాను.
కృష్ణవేణి స్కూల్స్ అధినేత అయినటువంటి పొన్నాల అఖిలేష్ రెడ్డి గారు ఈరోజు Stonehousepeta middle of the heart అంటే బీవీ స్కూల్కి ఆపోజిట్గా కె.వి.ఆర్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఆ పూజా కార్యక్రమానికి నన్ను కూడా పిలవడం జరిగింది, నేను కూడా రావడం జరిగింది. ఆ స్వామివారిని కూడా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. నిజంగా కూడా అఖిలేష్ రెడ్డి గారు చాలా గొప్ప మనసున్న వ్యక్తి. ఎందుకంటే స్కూల్స్ నడిపేటప్పుడు మా దగ్గరికి ఎంతోమంది ఆ తల్లిదండ్రులు కొంతమంది ఆ ఫీజు తగ్గిమని అని వస్తే కూడా ఎప్పుడైనా ఫోన్ చేస్తే కూడా మనస్ఫూర్తిగా దాన్ని అంగీకరిస్తూ స్వాగతిస్తారు. ఎందుకంటే మా ఏరియాలో ఈ జాకీర్ హుస్సేన్ నగర్ కానీ, కిసాన్ నగర్ కానీ, లేదా మారుతి నగర్ కానీ, న్యూ కాలనీ కానీ, ఎన్ని ఏరియా ఇక్కడ ఆ ఏరియాస్లో ఆ స్కూల్స్లో చదివే వాళ్ళు కూడా కొంతమంది పేదవాళ్ళ పిల్లలు అందరూ ఎక్కువ మంది పేదవాళ్లే ఉంటారు. కాబట్టి ఎక్కువ ఫీజెస్ కూడా కలెక్ట్ చేయకుండా రీజనబుల్గా కలెక్ట్ చేసి వాళ్ళందరి మన్ననలు కూడా ఆ తల్లిదండ్రుల యొక్క మన్ననలు కూడా పొంది వాళ్ళ ఆశీర్వాదాలు కూడా సార్కి ఖచ్చితంగా ఎల్లవేళలా ఉండాలని చెప్పి, అలాగే ఈ ఫంక్షన్ హాల్ కూడా ఖచ్చితంగా కూడా ఎప్పుడు కూడా చాలా చూసేదానికి కూడా చాలా ఇంటీరియర్ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. నిజంగా ఇక్కడ మంచి మంచి ఫంక్షన్స్ కూడా బ్రహ్మాండంగా జరుపుకోవచ్చు. అంటే ఆ పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ కూడా సపరేట్ గా గదులు కానీ అలాగే హాల్ కానీ కూడా చాలా విశాలంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మా అఖిలేష్ రెడ్డి గారికి ప్రజల దీవెనలు కూడా తప్పకుండా ఉండాలని చెప్పి, అలాగే భగవంతుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సోనస్పేటలో కె.వి.ఆర్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్ అనేది ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి నేను జస్ట్ మామూలుగా పిలిచిన వెంటనే మా అన్నగారు మామిడాల మధు గారు వెంటనే రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు పిలిచినా నాకు ఒక్క ఫోన్ కాల్కి స్పందించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే నేను చాలా గొప్పగా చెప్పుకోగలను, అది మా అన్నగారు. సో సార్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇది నేను చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను.
నెల్లూరు నగరంలో ఇక్కడ నవాపేటలో ఉంటున్నటువంటి జలకన్య బొమ్మ పక్కనే నా మిత్రుడు అఖిలేష్ రెడ్డి, పొన్నం అఖిలేష్ రెడ్డి, పొన్నాల అఖిలేష్ రెడ్డి, ఇప్పటికే అతను ఇక్కడ మైపాడ్ గేట్ సెంటర్లో ఎన్నో సంవత్సరాలుగా, సుమారుగా 13వ సంవత్సరం కృష్ణవేణి హై స్కూల్ని దిగ్విజయంగా నడుపుతూ ఉన్నాడు. ఎంతో మందికి విద్యాభ్యాసం అందిస్తూ ముందుకు వెళ్తూ పలు వ్యాపార రీత్యా పలు వ్యాపారాలలో భాగంగా ఇక్కడ జలకన్య బొమ్మ పక్కన ఇక్కడ కేవీఆర్ గ్రాండ్ అనేటటువంటి మినీ ఫంక్షన్ హాల్ ఇక్కడ ఈరోజు ప్రారంభింపబడింది. సుమారుగా 250 మంది విశాలంగా ఎంతో అన్ని సౌకర్యాలన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఇక్కడ కార్యక్రమాలు జరిపించుకోవచ్చు అనే విధంగా ఈరోజు కేవీఆర్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్ నూతనంగా ఈరోజు ఓపెన్ చేయడం కూడా జరిగింది. చాలా మంచి రోజు ఈరోజు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కళ్యాణం కూడా ఇక్కడ జరిపించి, మిత్రుడు చాలా ఇంట్రెస్ట్గా స్వయాన తిరుమలకి వెళ్ళి ఆ యొక్క ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ కూడా ఆ దేవదేవుల ప్రసాదాన్ని అందరికీ కూడా ఇక్కడ ఈరోజు పంచి మంచి చక్కటి కార్యక్రమం ఇక్కడ కళ్యాణం కూడా జరిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం.
ఇతను ఇదివరకే ఈ యొక్క కేవీఆర్ గ్రాండ్ ఉండేటటువంటి కన్వెన్షన్ హాల్ ఉండేటటువంటి కాంప్లెక్స్ ఏదైతే ఉందో సుమారుగా 2010లో ఆ సమయంలో ఇది ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఇప్పటికే జిమ్ము, పలు వ్యాపార రీత్యా షాపులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఈ కాంప్లెక్స్ లో. దీంట్లోనే ఇప్పుడు నూతనంగా ఈరోజు కేవీఆర్ గ్రాండ్ అనేటటువంటి ఫంక్షన్ హాల్ ని ఇక్కడ ఓపెన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్ హాల్ ని సద్వినియోగపరచుకోవాలి. మీ యొక్క కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా కానీ ఒక బ్లెస్సింగ్స్ కూడా, ఆశీర్వాదం కూడా మాకు ఇప్పించినందుకు మిత్రుడికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇటువంటి వ్యాపార రీత్యా ఏ విధంగా అయితే స్కూలు, దాని తర్వాత ఇప్పుడు కళ్యాణ మండపం, ఈ విధంగా అన్ని కూడా వ్యాపార రీత్యా తీసుకొని వస్తున్నాడో ఈ సమాజంలో మున్ముందు రోజుల్లో కూడా మరింత ఎత్తుకి నా మిత్రుడు ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.